ఉస్మానియా యూనివర్సిటీలో బీసీ ఉద్యమ వేదిక 2013లో ఇదే ఉద్యమ విద్యార్థి ఉద్యమకారులందరం కూడా ఒక పక్క తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే భౌగోళిక తెలంగాణ కాదు సామాజిక తెలంగాణ అని చెప్పి మా వంతుగా మేము మళ్ళీ సపరేట్ కార్యక్రమాలు చేసినాం. తెలంగాణ ఉద్యమంతో పాటు చాలా పెద్ద ఎత్తున కూడా సామాజిక తెలంగాణ అంశంలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఆర్ట్స్ కాలేజ్ ముందల 60 అడుగుల డయాస్ తోటి 2013, 14, 15లో మహాత్మా జ్యోతిబాపులే జయంతి చాలా పెద్ద ఎత్తున కూడా నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా ఎన్సీబీసీ కమిషన్ చైర్మన్గా ఉన్న జస్టిస్ ఈశ్వరయ్య గారు కూడా ఇక్కడ కార్యక్రమానికి రావడం జరిగింది. ఆ కార్యక్రమానికి అలా ఉన్న పెద్దలు గవర్నర్ దత్తాత్రేయ గారు కావచ్చు, బిహెచ్ కావచ్చు, అందరూ ఈటల రాజేందర్ ప్రతి ఒక్కళ్ళని మమేకం చేసి ఆ కార్యక్రమాన్ని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఆ పరంపరలో చాలా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. తెలంగాణ సాధించుకున్నాం, కానీ సామాజిక తెలంగాణ గురించి ఎవరు మాట్లాడలేని పరిస్థితి ఇలా దాపురించింది. అయినప్పటికీ కూడా ఇలా ఒక మూమెంట్ అనేది వచ్చింది. కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఒక మూమెంట్ రావడం జరిగింది. 42% రిజర్వేషన్లు పెట్టాలనేది ఒక మంచి అంశం. దానిలో భాగంగా ఇవాళ పెద్ద ఎత్తున మూమెంట్ వచ్చింది. దానిలో అందరం కూడా మమేకమైనాం. ఏ పార్టీలకు సంబంధం లేని ఏ సంఘాలలో ఉన్నా కూడా ఇది మా అంశం, మా కులాలకు సంబంధించిందని అందరం ఒక్క తాటిపైకి వచ్చి ఇలా కొట్లాడగలుగుతున్నాం. చాలా సంతోషకరం. ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ మాట్లాడలేని పరిస్థితి, అంటే వివిధ కారణాలు ఉన్నాయి. ఇప్పుడు సంఘాలలో పనిచేసే వాళ్ళకు పైనుంచి ఒత్తిడి ఉంటుంది, మీరెందుకు మాట్లాడుతున్నారు అనేది. విద్యార్థి సంఘాలుగా బీసీ సంఘాలుగా ఉన్న వాళ్ళకి ఆ రిస్ట్రిక్షన్ ఉండదు కాబట్టి మేము యథేచ్ఛగా చేసుకుంటా పోయేది. కొంతమందిని మేము ఇన్వైట్ చేసినప్పుడు కూడా ఏదైనా కార్యక్రమాలకు అన్న మేము రావలే అన్న పైన పర్మిషన్ తీసుకోవాలనే పరిస్థితి ఉన్న పరిస్థితి నుంచి ఇవాళ ప్రతి సంఘం ప్రతి పార్టీ కూడా ఈ ఉద్యమంలో మమేకం కావాలని చెప్పి నిర్ణయం తీసుకోవటం ఒక గొప్ప శుభ పరిణామం. దానిలో భాగంగానే మొన్న మేము కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. రమేష్, మన రామారావు అన్న, హనుమంతరావు అన్న, మీ సీనియర్ ఉద్యమకారులందరం కూడా మాట్లాడి మన స్వామి రెడ్డి సీని ముదిరాజు, నాగరాజు, మన వాళ్ళందరినీ కూడా, మన రమేష్ మన వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ మొన్న కార్యక్రమం రౌండ్ టేబుల్ తీసుకోవడం జరిగింది. దానికి 3 రోజులు కసరత్తు చేసినాం. ఫోన్లు 1 to 1 ఫోన్లు చేయడం, అందరితో మాట్లాడటం, మన రెడ్డి సీను వీళ్ళంతా కూడా మళ్ళీ జూనియర్స్ తోటి మాట్లాడటం, చాలా పెద్ద ఎత్తున చేయటం వల్ల చాలా అంటే మనం అనుకున్న దానికన్నా చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అయింది రౌండ్ టేబుల్ సమావేశం కూడా. దాని తర్వాత ఇమీడియట్గా మార్నింగ్ తెల్లారే మనకు బంద్ కూడా ఉండటం, దానిలో పార్టిసిపేట్ చేయటం, ఒక వేవ్ అనేది ఉస్మానియా యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చింది. ఇవాళ ప్రజల్లో కూడా ఏదున్నా కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచే రావాలనేది ఒక నినాదంగా, ఒక అంటే అందరూ ఎదురు చూస్తారు, ఈ నుంచే ఏదైనా రావాలా కాలనేది కూడా ఎదురు చూస్తున్న పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఇవాళ ఒక గొప్ప శుభ పరిణామం. దీనిలో మన ప్రొఫెసర్లు కూడా మళ్ళీ ఒక్కసారి భాగస్వాములై విద్యార్థులందరినీ కదిలిస్తూ ఈ ఉద్యమానికి ముందుకు వస్తున్నందుకు వారికి మనందరం కరతాళ ధ్వనులతోటి మనం చప్పట్లు కొట్టి వాళ్ళని స్వాగతించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము వస్తున్న క్రమంలో ఇంతకుముందు బ్యాంక్ దగ్గర సరే మన మిత్రులందరూ కలిస్తే ఛాయ్ తాగుదామంటే ఆగినాం. అక్కడ చాలామంది ప్రొఫెసర్లు ఉన్నారు.
మన బీసీ ప్రొఫెసర్లే ఉన్నారు. అన్న ఇక్కడ మీటింగ్ ఉందని అంటే అరే మాకు తెలియదు మాకు తెలియదు అంటే పేర్లు చెప్పకూడదు. చాలామంది ప్రొఫెసర్లు ఉన్నారు ఆడ, దగ్గర దగ్గర 10-15 మంది ప్రొఫెసర్లు ఉన్నారు. అంటే కొంత కోఆర్డినేషన్ లోపం ఉన్నది ఇక్కడ. అంటే ఎవరన్నా ఒకళ్ళు మీరు మీ నుంచి బాధ్యతగా తీసుకొని, ప్రొఫెసర్ల నుంచి ఒక బాధ్యతగా తీసుకొని ఆ కోఆర్డినేషన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడిక్కడ పరిసరాల్లో ఉండి కూడా మీటింగ్ రాలేని పరిస్థితి ఉన్నది. ఆ గ్యాప్ ఏంటిదో కొంచెం ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇందాక మన సారు ఉపేంద్ర సార్ చెప్పినట్టుగా కొన్ని డిపార్ట్మెంట్ల వైజ్గా మనం పోయి కదిలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొంత ఆ గ్యాప్ అనేది రావడం జరిగింది. ఎందుకంటే ఈ ఉద్యమాల పట్ల కొంతమంది అంటే ఆసక్తి చూపించకనో లేకుండా వాళ్ళకి పరిచయం లేకపోవటం ఈ ఉద్యమం పట్ల మనం ఆయా డిపార్ట్మెంట్లకు వెళ్ళి మళ్ళీ అక్కడనే వాళ్ళని కదిలిస్తూ ఈ ఉద్యమంలో మమేకం చేయాల్సిన పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఆ దిశగా ఎవరైనా ఒకళ్ళు మీరు బాధ్యతగా తీసుకొని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తే మేమందరం సీనియర్ ఉద్యమకారులు కావచ్చు, మా సోదరులు ఇప్పుడు వస్తున్న అప్కమింగ్ లీడర్స్ కూడా అందరినీ కూడా తీసుకొని మనం ఆ కార్యక్రమాలు ఆయా డిపార్ట్మెంట్ల వైపుగా వారానికి ఒకసారి సార్ చెప్పినట్టుగా వాళ్ళందరినీ కదిలిద్దాం. Nizam college, Secunderabad PG college వీటన్నిటిని కదిలిచ్చే ఏర్పాటు చేసినప్పుడే ఈ ఉద్యమం సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్లాన్ చేద్దాం. మేము గతంలోనే చాలామంది ముఖ్య నాయకులతో కూడా మాట్లాడినాం, లీడర్ల అంటే బయట కూడా త్వరలో మనం యూనివర్సిటీ వేదిక ఒక దీక్ష కానీ ధర్నా కానీ ఒకటి పెద్ద ఎత్తున చేసినప్పుడు మన ఇందిరా పార్క్ దగ్గర మన చిరంజీవులు జస్టిస్ ఈశ్వరయ్య గారు మన విశారదని వీళ్ళు చేసిన కార్యక్రమానికి మంచి మైలేజ్ వచ్చింది. అలాంటి మైలేజ్ మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి రావాలంటే ఒక దీక్ష కానీ ధర్నా కానీ ఒక పెద్ద ఎత్తున చేయాలని చెప్పి చాలామందితో డిస్కషన్ చేస్తే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరగా ఒక దీక్ష చేయమని చెప్పి కూడా మాకు ప్రపోజల్స్ రావడం జరిగింది. ఆ దిశలో మేము చాలామంది పెద్దలతోటి కూడా మాట్లాడినాం. ఇంతకుముందు మన మిత్రులు కూడా మన జూనియర్ మిత్రులందరం కూడా డిస్కస్ చేయడం జరిగింది. త్వరలో దీక్షను కూడా ఆ డేటు అవన్నీ కూడా నిర్ణయం తీసుకుని దాన్ని ఖచ్చితంగా మనం ఆ దీక్షను సక్సెస్ చేస్తే ఆటోమేటిక్గా ఒక మెసేజ్ అనేది వెళ్ళిపోతుంది. ఆ మెసేజ్ పంపినప్పుడు తర్వాత మనం ఏం చేయాలనేది ఏందనేది మన జిల్లాల వారీగా మన ఒక్క యూనివర్సిటీ కాదు, మళ్ళీ మన తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీలను కూడా ఇందులో భాగస్వాములు చేయాలి. దానికోసం ఏం చేద్దాం అనేది కూడా మళ్ళీ ఒకసారి కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఆ దిశగా మనందరం ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా మన దగ్గర ఎలాంటి మనస్పర్ధలు ఉన్నా భేదాభిప్రాయాలు ఉన్నా కూడా మనస్పర్ధలు వేరు, అన్న చెప్పినట్టుగా అభిప్రాయం వేరు. ఇప్పుడు మన అంశం ఏంటంటే రిజర్వేషన్లు, బీసీలకు రిజర్వేషన్ల అంశం అనేది దాదాపుగా 78 సంవత్సరాల నుంచి మరుగున పడి ఉన్న అంశం కాబట్టి దానికోసం ఏకాభిప్రాయంగా మనందరం కూడా ముందుకు వచ్చే విధంగా పోవాలి. కానీ మనలో మనం మనస్పర్ధలు పెట్టుకోకుండా ఆ దిశగా ముందుకు పోదాం. ఆ దిశగా మా బీసీ ఉద్యమ వేదిక మేమందరం కూడా సీనియర్ ఉద్యమకారులు అందరం కూడా మాట్లాడుకుంటున్నాం. రోజు ఫోన్లలో కూడా ఖచ్చితంగా తీసుకుపోవాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నాం. ప్రొఫెసర్లు, మేధావులు మీరు తీసుకునే నిర్ణయాలకు కూడా మేమందరం కూడా కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నాయని తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై బీసీ.